Hi friends, welcome back to my YouTube channel Malleswari Nallaka. Friends, ఇవాళ నా స్టైల్లో రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దామా? స్టార్ట్ చేద్దామా? Okay, start. ముందుగా రొయ్యలను తీసుకొని శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రెండు స్టైల్లో చేస్తున్నా, ఇది ఇది ఒక స్టైల్ అనమాట. అలాగే మూడు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అల్లం చిన్నులపై కూడా మసాలా వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి ఒక బాండీ పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి దాంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసి కొంచెం దానిలో వేగనివ్వాలి. అవి వేగినాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కలు కూడా దాంట్లో వేయాలి. వేసేసి అలాగే ముందుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు, ఇవి టైగర్ రొయ్యలు అనమాట, పెద్ద రొయ్యలు, చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నదిలో నదిలో పట్టిన రొయ్యలు అనమాట. ఆ రొయ్యలు కూడా దాంట్లో వేసేయాలి. ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి తిప్పాలి. దాంట్లో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసి ఒకసారి తిప్పేసి మూత పెట్టుకోవాలి. అలాగే ముందుగా మనం అల్లం చిన్నులపై పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి దాంట్లో వేసి కలిపి తిప్పాలి. మనకు దీంట్లో వాటర్ కూడా అక్కర్లేదండి, మనకు టమాటాలో ఉన్న గుజ్జే సరిపోద్ది, టమాటాలో వచ్చే వాటరే సరిపోద్ది. దీంట్లో మళ్ళీ విడిగా వాటర్ వేసే పనే లేదు. చూసారు కదా. అలాగే అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా దాంట్లో పోసేసాను. పోసేసి ఒకసారి తిప్పేసేసి మొత్తం ఒకసారి ప్లేట్ పెట్టేసేయాలి.
తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి దాన్ని తగినంత కారం వేయాలి. తగినంత కారం వేసి ఒకసారి తిప్పాలి. తిప్పేసి మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టి ఉడికించాలి. ఇంకా దీనికి విడిగా ఏ వాటర్ వేయనక్కర్లేదండి. దీంట్లో ఓన్లీ టమాటాలో ఉన్న గుజ్జే, ఆ వాటరే సరిపోతాయి. ప్లస్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ కూడా కొంచెం పోసాం కదా, అవి సరిపోతాయి. ఒక పది నిమిషాలు ఆగాక మళ్ళీ వచ్చి చూస్తే ఇలా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఇదిగో ఇది ఇట్లా దగ్గరికి వచ్చేస్తుంది. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి ధనియాల పొడి కొంచెం కొత్తిమీర వేసుకొని తీసేయటమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రొయ్యల కూర రెండు స్టైల్లో చేస్తానన్నమాట. ఇది ఒక స్టైలు, ఇంకో స్టైల్ కూడా మీకు చూపిస్తాను. కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా నా వీడియో? ప్లీజ్ నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే ఇలాంటి వీడియోల కోసం మీకు కావాలంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Okay, bye friends, bye bye.